चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया।
జేఈఈ మెయిన్స్ పరీక్షా ఫలితాల్లో ఒంగోలులోని నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు సత్తా చాటారు. స్థానిక నారాయణ విద్యా సంస్థల్లో కోర్ డీన్ are Madhusudan Reddy మాట్లాడుతూ, తమ విద్యార్థులు are Ashish Paul Reddy 98.86, Rohit Narasimha 94.78, K Rohit 94.58, Devaki Nandan 94.35, ఎన్ యశస్విని 92.25, నీలమేఘ 91.48 పర్సంటేజ్ సాధించినట్టు తెలిపారు. మరో 20 మంది విద్యార్థులు వివిధ కేటగిరీలో ప్రతిభ చూపారన్నారు. పోటీ పరీక్షలు ఏవైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా నారాయణ విద్యార్థులే అగ్రస్థానంలో ఉంటారని తెలిపారు. ఈ సందర్భంగా అత్యధిక పర్సంటేజ్ సాధించిన విద్యార్థులను అభినందించారు. కార్యక్రమంలో సరస్వతి భవన్ campus principal Srinivasarao, court centre principal N Sujatha, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా 2026 JEE Mains session 1 ఫలితాల్లో ఆల్ ఇండియా లెవెల్లో 100 పర్సంటైల్ సాధించిన నారాయణ విద్యార్థులు ముగ్గురు. వాళ్ళలో ఒక ఇద్దరు తెలుగు రాష్ట్రాల వారు, ఒకరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు, ఇంకొక మన ప్రకాశం జిల్లా పరిధిలో ఒంగోలు నగరం నందు అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. వీరిలో ఆశిష్ Paul Reddy 98.862, Rohit Narasimha 94.78, Rohit 94.58, Devaki Nandan 94.35, Yashaswini 92.25, Neelamegha 91.48 percentile సాధించారు. ఇంతటి ఘన విజయానికి కారణమైన స్టూడెంట్స్ మరియు వాళ్ళ తల్లిదండ్రులు మరియు అధ్యాపకులకి ధన్యవాదములు. దీనికి కారణం నారాయణ group micro schedule, teaching, paper discussion. ఎప్పుడు ఎల్లవేళలా morning 7 to night 10 lectures అందుబాటులో ఉండి వాళ్ళందరికీ వచ్చిన ప్రతి ఒక్క డౌట్స్ని కూడా క్లియర్ చేయడమే. నెక్స్ట్ సెషన్లో 99 పర్సెంటైల్, వీళ్ళందరూ కూడా 99 percentile and above, 100, up to 100 సాధించడానికి మా టీం మొత్తం వర్క్ చేస్తాం. అలానే వీళ్ళతో పాటు మరో 20 మంది విద్యార్థులు వివిధ కేటగిరీలలో ప్రతిభ కనపరిచారు. వీళ్ళందరికీ మా నారాయణ గ్రూప్ తరపున ధన్యవాదం.
Those who are getting best percentile in the class in the Ongole city, as well as this is possible because the micro schedule and the macro schedule that we are following in the Narayana campuses. From 7 o'clock in the morning to the 7 o'clock in the evening. Sometimes students are stayed back till 10 o'clock in the night, and some JLs and senior lecturers also present, and obviously Dean sir and principal sir is also present. So obviously at the end it is the hard work of the students as well as the every faculty here, including me. So just last year I came here and I find this very competitive analysis of the students are very good in here in this campus happening. So next year, obviously, like Dean sir said and principal sir also said, we are genuinely trying to do and get the results out of from the students, which is 99 or 100 percentile. And yet I told many students that since second attempt is left now. So again, we can try. And again, I wish all the best to all the students and their future, those who got 99, 98, 97, 94 percentile. I wish you all the very best.
మా సంస్థ మీద నారాయణ, ఒంగోలు నారాయణ IIT NEET academy Saraswati Bhavan మీద ఎంతో ప్రేమతో టైం వెచ్చించి మాతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి మా స్టూడెంట్స్ కానీ అలాగే మా పేరెంట్స్కి కానీ ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. దానితో పాటు మాకు జరిగినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టం ఏంటంటే మా క్యాంపస్కి మా యొక్క అధ్యాపక బృందం అండి. ఇక్కడున్న ప్రతి ఫ్యాకల్టీ మెంబర్ కూడా, ప్రతి each and every faculty member కూడా ఈ ప్రోగ్రాంలో ఈ రిజల్ట్ సాధించడానికి ప్రతి ఒక్కరు కూడా కారణం. మార్నింగ్ 7 ఓ క్లాక్ నుంచి 10 ఓ క్లాక్ వరకు స్టూడెంట్స్ వస్తున్నారని చూసుకునే దగ్గర నుంచి వెళ్తున్న దగ్గర వరకు కూడా ప్రతి మెంబరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయటం వల్ల ఈ విజయానికి మేము పూర్తిగా మా పిల్లల విజయాన్ని సాధించడానికి పూర్తిగా అర్హత సంపాదించారని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా పెద్ద విషయం ఏంటంటే ఇక నాన్ అకాడమిక్ అకాడమిక్ లేదండి, వాచ్మెన్ దగ్గర నుంచి ఆయం దగ్గర నుంచి అలాగే మాకు టాప్ మోస్ట్ మాకు ప్రకాశం డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి కోరిడీన్ మధుసూదన్ రెడ్డి గారు, అలాగే మా ఏజిఎం సార్ మురళీ గారు కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా మైన్యూట్ ప్రాబ్లంను కూడా పెద్దది చేయకుండా దాన్ని క్షణాల్లో సవరించి ఈ క్యాంపస్కి విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి కారకులైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదం సార్. సో దీంతో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు జరుగుతున్నటువంటి మూడే మూడు ప్రోగ్రామ్స్ సార్ త్రూఅవుట్ ఇండియాలో కామన్ షెడ్యూల్.
ఇండియా లెవెల్లో ఒకటే షెడ్యూల్, ఒక పేరు స్టార్ సివో సూపర్ చాన్ అని పేరు పెట్టామంటే దానికి షెడ్యూల్ అనేది త్రూఅవుట్ ఇండియా అంతా ఒకటే ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే N120, CO spark అని మ్యాథమెటిక్స్ గ్రూప్స్ మూడు ఉన్నాయండి. ఈ మూడు గ్రూపులు కూడా 100% జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ సంబంధించిన కోచింగ్ మాత్రమే ఇవ్వబడుతుంది. అక్కడ ఉన్న స్టూడెంట్ కెపబిలిటీని బట్టి, వాళ్ళ గ్రేడ్స్ని బట్టి మనం మాట్లాడడం జరుగుతుంది. కానీ కోచింగ్ ఇవ్వటం మాత్రం జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ వరకు చెప్పగలిగేటువంటి నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీ మన దగ్గర ఉండటం జరుగుతుంది సార్. మీ పత్రికా విలేకరులు ఈ విధమైన అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you very much, thank you sir.
This is Ashish Paul. I got 98.85 percentile in JEE Mains January sessions. It might be the my it is a greatest setback in my career, but I have learned so many experiences due to these failure. I hope, but I am grateful to my faculty and Dean sir and Principal sir and physics sir and chemistry sir. I will be thankful to them for guiding to this end and giving me motivation towards the end. I hope I will get 99.9 plus percentile in coming April session. Okay, thank you.
నా పేరు ఎం ఆంజనేయులు, అమ్మనబ్రోలు. మా బాబు నారాయణ హై స్కూల్లో కాలేజీలో జాయిన్ చేసాము. ముంబై డే స్కాలరు. యాక్చువల్గా నాకు ఒక ఒపీనియన్ ఉండే, ఇలాంటి ర్యాంకులు ఓన్లీ హాస్టల్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందని. కానీ అలాంటిది డే స్కాలర్గా ఈ కాలేజీలో, ఈ క్యాంపస్లో ఇప్పించడం అనేది నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. ఈ కాలేజ్ స్టాఫ్కు మాత్రం జీవితాంతం రుణపడి ఉండొచ్చని చెప్తాను. ఏ స్టూడెంట్ అయినా సరే ఈ క్యాంపస్లో చేర్చడానికి ఆలోచన లేకుండా చేర్చచ్చని నేనైతే కోరుకుంటున్నాను. Thank you.
Ashish వాళ్ళ పేరెంట్ని నేను. ఆశీష్కి మాత్రం ఈ నారాయణ కాలేజీలో సీటు ఇచ్చారు, మంచిది. కానీ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఈ మెటీరియల్ కానీ మంచిగా ఉంది. మావాడు ఈ ర్యాంక్ తెచ్చుకోవటానికి మెయిన్గా నేను చెప్పుకోవాల్సింది డీన్ సారు అన్ని అవకాశాలు ఇచ్చారు. తర్వాత principal sir, physics sir, chemistry sir, staff కూడా మా వాడికి సహకరించారు. మా వాడు యాక్చువల్గా మా వాడు కూడా కష్టపడ్డాడు. వాడికి 100% రావాల్సింది. కానీ మెయిన్ కారణం వాడు చిన్నతనం నుంచి ఆశ్రయిస్తున్న ఆయన్ని ఆశ్రయించలేదు, ఆనర్ చేయాల్సిన ఆయన ఆనర్ చేయలేదు. 10th క్లాస్లో బాగానే వచ్చాడు, ఫస్ట్ ఇయర్ ఇంటర్లో కూడా బాగానే వచ్చాడు. ఈ రెండో సంవత్సరంలో మాత్రం మావాడు చిన్నతనం నుంచి ఆశ్రయించిన వాడిని ఆశ్రయించలేదు. ఇక హానర్ చేయాల్సింది చేయకుండా వాడు సొంత కష్టపడ్డాను, నేను తెచ్చుకుంటాను అనుకున్నాడు. కానీ 100% తెచ్చుకోలేకపోయాడు. కారణం వాడే.
Next phase sir.
Next ఫేజ్లో మాత్రం వాడు ఆశ్రయించవలసిన ఆశ్రయించి హానర్ చేయాల్సిన వాళ్ళని హానర్ చేస్తే వాడు ఖచ్చితంగా తెచ్చుకుంటాడు మంచి పర్సంటేజ్.
100%.
నా పేరు శ్రీనివాసరెడ్డి.
నా పెళ్లి వహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా. 100 men's national and international brands pi up to 50% వారెవ్వా. ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా.
Sangeet functions, rock star పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా. Ramraj Minister White wedding collections పై 10% వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.